చేస్తున్నారండి?
సో హలో పీపుల్, సో మాకు ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా?
ఐదా?
సో నో, ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు 10 అవుతుంది అనమాట, క్వార్టర్ లెస్ 10 అవుతుంది. సో లైట్ చూసారు ఎంత ఉందో, బట్ చూస్తే ఈవినింగ్ 5 to 6 ఆ టైం అవుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇక్కడ సమ్మర్లో మాత్రం ఇలానే ఉంటుంది. సో ఆల్మోస్ట్ మాకు సన్సెట్ ఇప్పుడు కొంచెం ఒక 1 అవర్ బిఫోరే సన్సెట్ అయిందనమాట. ఐర్లాండ్లోని సమ్మర్ కాబట్టి మాకు ఆల్మోస్ట్ ఒక 10, 10:15 వరకు ఇలానే లైట్ ఉంటుంది అనమాట. డార్క్ అనేది అంత వేగంగా చీకటి అయితే అవ్వదనమాట. ఇంకా మంత్స్ పెరిగే కొద్దీ మన టైమింగ్ అయితే తగ్గిపోతూ ఉంటుంది. 10:30కి ఇప్పుడు చీకటి అవుతుంది కదా, 8:30 ఇలా టైమింగ్ అనేది డిక్రీజ్ అయిపోతుంటుంది. అప్ టు అక్టోబర్ నవంబర్ ఆ టైంలో అయితే 3:30 to 4 ఈ టైంలోనే ఫుల్ చీకటి అయిపోతుంది. అప్పుడైతే భలే విచిత్రంగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా కొంచెం క్రేజీగా ఉంటుంది అనమాట, ఎందుకంటే డే టైం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు డిన్నర్ చేసి వాక్ చేస్తున్నాము, బట్ ఏదో ఈవినింగ్ వాక్ వచ్చేటట్టు అలా అనిపిస్తుంది అనమాట. మా గార్డెన్ చెత్త గార్డెన్ అయిపోయింది ఈ సమ్మర్ వల్ల. మా గార్డెన్లోని ఇలాగ గడ్డి బాగా పెరిగిపోయింది అనమాట. వింటర్ అయితే వచ్చేసరికి మొత్తం అంతా ఫుల్గా డ్రై అయిపోతుంది, ఎందుకంటే చలి బీభత్సంగా ఉంటుంది కాబట్టి. వింటర్ అయితే మాత్రం గార్డెన్ బాగానే ఉంటుంది. సో రాత్రి 10 గంటలకి కాదు, సాయంత్రం 10 o'clock అనమాట.
హుహు.
ఈ వ్యూ సాయంత్రం 10 o'clock view.